మార్కెట్ ఇవాళ హైలైట్స్ ఏంటంటే, అదానీ ఎంటర్ప్రైజెస్ షేరుదారులకు 24% తగ్గింపు ధరతో 24,930 కోట్ల రైట్స్ ఇష్యూ ప్రకటించింది. భారీ ఐపీఓలు 2026లో ఇండియాలో పెద్ద పెద్ద ఐపీఓలకి లిస్టింగ్ కి సిద్ధమవుతున్నందువల్ల ఇన్వెస్టర్లో ఒక నమ్మకం, ఆశాభావం పెరిగింది. సెన్సెక్స్ పెరిగింది. ఆయిల్ కంపెనీలు బీపీసీఎల్, హెచ్పిసిఎల్, ఐఓసిఎల్ షేర్లు 3% ర్యాలీ చేశాయి. దీనికి ప్రధాన కారణం క్రూడ్ ఆయిల్ ధరలు బాగా తగ్గడం, అంటే 61కి పడిపోవడమే. బంగారం పెరగడం వల్ల 24 క్యారెట్స్ బంగారం ధర 1,26,460కి పెరిగింది, అంటే 10 గ్రాములకి. ఇంకా Gallard స్టీల్ IPO 49% ప్రీమియంతో లిస్టింగ్ అయింది. 375.54 ఓవర్ సబ్స్క్రైబ్ అయిన ఐపీఓగా నిలిచింది. Welcome to Srujana digital space studio. ఈ రోజు నవంబర్ 26 బుధవారం. ఈ రోజు మార్కెట్ అనాలిసిస్ కోసం US global cues, oil crash, ADR arbitrage, FIDI flows, steel duty news అన్నీ కలిసి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో ఒక positive and cautious setup create అయ్యింది. US market and macro data చూస్తే US indices Dow Jones, S&P 500, Nasdaq 3 రోజులు కంటిన్యూస్ గా స్ట్రాంగ్ ర్యాలీ చేసి డిసెంబర్ లో రేట్ కట్ ఎక్స్పెక్టేషన్స్ ని ఫర్దర్ స్ట్రెంగ్తన్ చేశాయి. Retail sales, core PPI month on month చిన్నగా రైజ్ అయినా ఓవరాల్ డేటా ఫెడ్ అగ్రెసివ్ గా హాకిష్ అవ్వాల్సిన ఫోర్స్ చేయడం లేదు అని మార్కెట్ భావిస్తోంది. కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా ఎక్స్పెక్టేషన్స్ కన్నా వీక్ గా రావడం వల్ల ఎకానమీ కూల్ అవుతోంది, రేట్ కట్ కి స్కోప్ పెరిగింది అనే సెంటిమెంట్ బిల్డ్ అయి ఉంది. యుఎస్ విక్స్ కూడా 26 దగ్గర నుంచి 18, 19 రేంజ్ కి షార్ప్ గా తగ్గడం వల్ల రిస్క్ ఎపటైట్ ఇంప్రూవ్ అయ్యింది. ఈక్విటీస్ లో రిస్క్ ఆన్ మూడ్ క్లియర్ గా కనిపిస్తోంది. ఇంకా crude oil and global sentiment చూస్తే Brent crude oil around $62 to $63, WTI around $58 దగ్గర ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ఫ్యూ వీక్స్ లో ఆయిల్ ప్రైసెస్ డౌన్ అయ్యున్నాయి, 5 to 15% కిందకి వచ్చాయి. Main reason Ukraine Russia peace framework గురించి పాజిటివ్ సిగ్నల్స్ రావడం వల్ల ఆయిల్లో కరెక్షన్ వచ్చింది. ఇండియా లాంటి మనం ఎందుకంటే నెట్ ఆయిల్ ఇంపోర్టింగ్ కంట్రీ కదా మంది, కాబట్టి క్రూడ్ ఆయిల్ తగ్గడం భారత్ కి పాజిటివ్. ఇన్ఫ్లేషన్ ప్రెజర్ తగ్గుతుంది, సిఏడి ఫిస్కల్ డేటా మీద స్ట్రెస్ తగ్గుతుంది, airlines, paints, chemicals, logistics, OMCs కి మార్జిన్ సపోర్ట్ ఉంటుంది. కాబట్టి క్రూడ్ ఆయిల్ యాంగిల్ నుంచి మన భారతీయ స్టాక్ మార్కెట్ కి సెంటిమెంట్ సపోర్ట్ గా ఉంది. ఇంకా government steel duty sector news ఏంటంటే, సెక్టార్ స్పెసిఫిక్ క్యూస్ ఏంటంటే, Indian government 10 to 12% range లో సేఫ్ గార్డ్ కోసం ఇంపోర్ట్ డ్యూటీని కొన్ని స్టీల్ ప్రొడక్ట్స్ మీద కంటిన్యూ చేయాలి అని భావిస్తోంది. 12% ప్రొవిజనల్ డ్యూటీ ఇంపోజ్ చేశారు. ఈ డ్యూటీ మెయిన్ గా చైనా, కొరియా నుంచి వస్తున్న చీప్ ఇంపోర్ట్స్ ని కంట్రోల్ చేయడానికి డిజైన్ చేశారు. డొమెస్టిక్ స్టీల్ కంపెనీస్ కి ప్రైసింగ్ పవర్, రియలైజేషన్ సపోర్ట్ ఇస్తుంది. దీన్ని బట్టి లార్జ్ ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లేయర్స్ అంటే టాటా స్టీల్స్, జేఎస్డబ్ల్యూ స్టీల్, సెయిల్ కి మీడియం టర్మ్ లో బుల్లిష్ ఇంప్లికేషన్స్ ఉంటాయి. షార్ట్ టర్మ్ లో న్యూస్ కన్ఫర్మ్ అయ్యే డేస్ లో స్టీల్ స్టాక్స్ లో అవుట్ పెర్ఫార్మెన్స్ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు చూస్తే ఎయిర్టెల్ టైప్ టెలికామ్ కౌంటర్ లో promoter block deal stake sale buzz వస్తే యూజువల్ గా షార్ట్ టర్మ్ సెంటిమెంట్ నెగిటివ్ ఉంటుంది. ఎందుకంటే సప్లై ఇంక్రీజ్ అయితే ప్రమోటర్ ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటాడు అనే పర్సెప్షన్ మార్కెట్ లో వస్తుంది. ఇంకా ఎఫ్ఐఐ డిఐ ఫ్లోస్ చూస్తే రీసెంట్ సెషన్ లో ఎఫ్ఐఎస్ మోడరేట్ గా నెట్ బయర్స్ గా ఉంటున్నారు. వాళ్ళు డిప్స్ లో డొమెస్టిక్ సపోర్ట్ క్లియర్ గా కనిపిస్తోంది. మనం మార్కెట్ డిప్ అయితే డిఐఎస్ ఎంటర్ అవుతున్నారు. చివరిగా మనం చూస్తున్న పిక్చర్ ఏంటంటే global cues positive, crude soft, steel duty news metals కి సపోర్టు, ఎఫ్ఐ డిఐఎస్ ఫ్లోస్ అన్నీ కలిసి మార్కెట్ ఒక కన్స్ట్రక్టివ్ గా మైల్డ్ గా పాజిటివ్ గా ఉన్నాయి. అప్కమింగ్ యుఎస్ మ్యాక్రోస్ అంటే GDP, PCE inflation, beige book ముందు మార్కెట్ సెకండ్ హాఫ్ లో పొజిషన్ లైట్ చేస్తూ ప్రాఫిట్ బుకింగ్ కూడా చేసే ఛాన్స్ ఉంది. కాబట్టి కొద్దిగా అన్ని అబ్జర్వ్ చేసి షార్ట్ టైమ్ ఇన్వెస్టర్స్ కి అయితే ప్రాబ్లమే, కానీ లాంగ్ టైమ్ ఇన్వెస్టర్స్ కి ఇవన్నీ వినక్కర్లేదు. ఏవైతే పెరుగుతాయి అనుకుంటారో అవన్నీ కూడా మీరు స్టాక్స్ ని షార్ట్ గా అక్యుములేట్ చేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే క్రూడ్ సాఫ్ట్ అవుతోంది, rate cut hopes, steel duty లాంటివి మీడియం టర్మ్ స్టోరీని స్ట్రెంగ్తన్ చేస్తున్నాయి అనే పాయింట్ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఈరోజు ఇండియన్ స్టాక్ మార్కెట్ లో ఏం జరిగింది? ప్రధాన సూచీలన్నీ కూడా భారీగా పెరిగాయి. సెన్సెక్స్ 85,609.51 వద్ద ముగిసింది. అంటే 1022 పాయింట్లు, అంటే ప్లస్ 1.21% పెరిగింది. నిఫ్టీ 50 కూడా 26,205.30 వద్ద ముగిసింది. అంటే 320.50 పాయింట్లు, అంటే 1.24% పెరిగింది. Bank, IT, metal, realty, construction, chemicals, mining వంటి అన్ని సెక్టార్ ఇండెక్స్ లో కూడా అన్ని పాజిటివ్ గా క్లోజ్ అయ్యాయి. ప్రత్యేకించి చెప్పాలంటే మెటల్ ఇండెక్స్ 2% లాభంతో ముందుంది. ఎందుకో మనం ఆల్రెడీ వీడియోలో మాట్లాడుకున్నాం. మార్కెట్ కు లాభాలు ప్రధాన కారణాలు ఏంటి? యుఎస్ ఫెడ్ డిసెంబర్ లో పాలసీ రేటు తగ్గించొచ్చన్న ఆశతో గ్లోబల్ మార్కెట్లు పాజిటివ్ గా ప్రభావితం అయ్యాయి. అందుకని ఇప్పుడు స్టాక్ మార్కెట్ నవ్వుతున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఒకవైపు స్టాక్ మార్కెట్ పెరుగుతోంది, రెండో వైపు క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా తగ్గడం కూడా కీలక కారణం. గ్లోబల్ డిమాండ్, పాలసీ ట్రిగ్గర్లు, మెటల్, పిఎస్సి, బ్యాంక్, రియాల్టీ వంటి సెక్టార్లు ఒక్కటి కాదు కదా అన్ని రంగాల్లో కూడా విశేషంగా ఈ రోజు ముందుకు సాగాయి. టాప్ గెయినర్స్ గా JSW steel, HDFC life, Bajaj Finserv, Bajaj finance, Jio financial వంటి స్టాక్స్ అత్యధిక లాభదాయకంగా నిలిచాయి. Metal, PSU bank, IT, realty, construction, chemicals రంగాలు 1 to 2% మధ్య పెరుగుదల చూపించాయి. ఇండియా విక్స్ వాలటైలిటీ సూచి కూడా 1.86% తగ్గింది. మార్కెట్లో స్టెబిలిటీ ఎక్కువగా ఉందని ఇది సూచిస్తోంది. Bharti Airtel, Asian Paints, SBI life insurance వంటి స్టాకుల్లో స్వల్ప నష్టం కూడా కనిపించింది. గోల్డ్, సిల్వర్ ధరలు యుఎస్ ఫెడ్ రేట్ కట్టు అంచనాల్లో భారీగా ర్యాలీ చేశాయి. ఐపీఓ మార్కెట్లో కొత్త లిస్టింగ్స్, ఆర్డర్ విడుదల, కంపెనీ ప్రాజెక్టులు లాభాలు తెచ్చాయి. కన్స్ట్రక్షన్, బ్యాంకు, రియాలిటీ రంగాల్లో భారీ స్థాయిలో ఒప్పందాలు, అభివృద్ధి, కొత్త ఆర్డర్లు ప్రకటించుతున్నారు. ఈ రోజు మార్కెట్లో బలమైన అన్ని ప్రధాన రంగాల్లో లాభాలు, రేటు తగ్గింపుపై ఆశలు. మిడ్ టు స్మాల్ క్యాప్ లో బలమైన ఇండియన్ స్టాక్ మార్కెట్ కొత్త ఉత్సాహాన్ని చూపించింది. ఈ రోజు భారత్ స్టాక్ మార్కెట్ లో సెన్సెక్స్, నిఫ్టీ అన్ని ప్రధాన సూచీలు భారీ లాభాలతో ముగిశాయి. రేటు తగ్గింపు అంచనాలతో గ్లోబల్ మార్కెట్లు, క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గడం, మెటల్, బ్యాంక్, రియాలిటీ రంగాల్లో విశేష లాభాలు. Mid to small cap stocks కూడా ఉత్సాహంగా రీబౌండ్ అయ్యాయి. ఇండియా విక్స్ తగ్గడంతో మార్కెట్లో స్టెబిలిటీ, ఫ్రెష్ బయింగ్ అని అన్ని రంగాల్లో కూడా పాజిటివ్ మూమెంట్ కనిపించింది. టాప్ గెయినర్స్ గా JSW steel, HDFC life, Bajaj Finserv, Bajaj finance, Jio financial. మొత్తం మీద ఈ రోజు మార్కెట్ కు ఉద్రిక్తత తగ్గి కొత్త ఎగ్జైట్మెంట్ వచ్చింది. ఇది మొత్తం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే. మీరు ఏ ఇన్వెస్ట్మెంట్, ట్రేడింగ్ చేయాలన్నా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ని కన్సల్ట్ చేసి మీ రిస్క్ ప్రొఫైల్ తగ్గట్టు మాత్రమే డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే నేను సెబీ రిజిస్టర్డ్ కాదు, కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.